నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా CityNewsTELUGU CHANNEL ప్రేక్షకులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకి జరుగుతున్న ఎన్నికల్లో ప్రధాన పక్షాల అభ్యర్థుల మధ్య పోటీ హోరాహోరీగా ఉంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, తూర్పు గోదావరి జిల్లాల పట్టభద్రుల ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ గురువారం జరగనుంది. మంగళవారం సాయంత్రంతో ప్రచారం ముగిసింది. ఈ ఎన్నికల్లో అధికార కూటమి తరపున రెండు పట్టభద్రులు ఎమ్మెల్సీ స్థానాలకి టీడీపీ అభ్యర్థులు బరిలో ఉన్నారు. వారికి రెండు చోట్ల పీడీఎఫ్ నుంచి గట్టి పోటీ ఎదురవుతుంది. ఈ రెండు స్థానాన్ని దక్కించుకునేందుకు కూటమి పార్టీలు సర్వశక్తులు ఒడ్డి ప్రచారం చేస్తున్నాయి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికల్లో ముగ్గురు ప్రధాన అభ్యర్థుల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లుగా ఉంది. అక్కడ ఏపీటీఎఫ్ అభ్యర్థికి అధికార పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి టీడీపీ అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికల్లో ముగ్గురు ప్రధాన అభ్యర్థుల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లుగా ఉంది. అక్కడ ఏపీటీఎఫ్ అభ్యర్థికి అధికార కూటమిలోని టీడీపీ, జనసేన పార్టీలు మద్దతు ప్రకటించాయి. కొందరు బీజేపీ నాయకులు మాత్రం పీఆర్టీయూ అభ్యర్థికి మద్దతునిస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా పట్టభద్రుల నియోజకవర్గం, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ప్రస్తుత ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, పాకాలపాటి రఘువర్మ మరొకసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన నియోజకవర్గం పులివెందులలో రెండో రోజు పర్యటించారు. ఈ సందర్భంగా వైఎస్ రాజారెడ్డి కంటి ఆసుపత్రిని ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన ఆసుపత్రి అంతా తిరిగి అక్కడ ఏర్పాట్లను పరిశీలించారు. కంటి పరీక్షలు కూడా చేయించుకున్నారు. పులివెందులలో గత కొన్ని దశాబ్దాలుగా రాజారెడ్డి ఆసుపత్రి సేవలు అందిస్తుందని తెలియజేశారు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ఆసుపత్రిలోనే పనిచేసి రూపాయి వైద్యునిగా గుర్తింపు తెచ్చుకున్నారని తెలిపారు. ప్రముఖ L V Prasad eye institute Y S R foundation ఆధ్వర్యంలో ఈ ఆసుపత్రి ఆధునీకరించడం విశేషం. తక్కువ ఖర్చుతో అత్యాధునిక సౌకర్యాలతో ఇక నుంచి ఈ రాజారెడ్డి ఆసుపత్రి కంటి వైద్య సేవలు అందించనుంది.
Krishna Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికల పోలింగ్ ని ప్రశాంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకి తావు లేకుండా పారదర్శకంగా విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఎన్టీఆర్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా తెలిపారు. నగరంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని బుధవారం కలెక్టర్ లక్ష్మీషా సందర్శించారు. చెక్ లిస్టు ప్రకారం సామాగ్రి అందుతుందో లేదో చూశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. నూట పన్నెండు పోలింగ్ స్టేషన్లకు సంబంధించి ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్, ఇతర ప్రిసైడింగ్ అధికారులకి విజయవాడ, తిరువూరు, నందిగామలోని డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల ద్వారా బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లు, ఇతర పోలింగ్ మెటీరియల్ ని పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పారు.
Election all set to go ready అవుతా ఉంది. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ యాక్టివిటీ జరుగుతూ ఉంది. డిస్ట్రిబ్యూషన్ ఈరోజు మన జిల్లాలో ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ, నందిగామ, అలాగే తిరువూరు మూడు కేంద్రాల్లో జరుగుతూ ఉంది. అక్కడ ప్రతి ఒక్క కేంద్రాల్లో కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్స్, అలాగే assistant presiding officers, other polling officers అయితే ఉన్నారో వీళ్ళు వెళ్ళి మెటీరియల్ని రిసీవ్ చేసుకుని ఈరోజు చెక్కింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఇదైన తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ రూట్ వెహికల్ ఎక్కి వాళ్ళ పోలింగ్ స్టేషన్కి చేరుకుంటారు. మన జిల్లాలో ఎప్పటివరకు చూసుకుంటే నూట పన్నెండు పోలింగ్ కేంద్రాలు నిర్ణయించడం జరిగింది. నూట పన్నెండు పోలింగ్ కేంద్రాలకు కావాల్సిన అన్ని మెటీరియల్స్ని వెళ్ళిన అడ్వాన్స్ రెడీ చేసి ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. ఈ పోలింగ్ కేంద్రాలకు గాను ఒక పద్దెనిమిది రూట్స్ ఉన్నాయి. ఆ రూట్లో వీళ్ళు వెళ్ళే బస్సుతో required number of police forces సెక్యూరిటీతో coordinate చేసుకొని, సిపి గారితో కోఆర్డినేట్ చేసుకొని required number of police force దాదాపు నాలుగు వందల యాభై మంది ఆ పోలీస్ సిబ్బందితో పాటు స్ట్రైకింగ్ టీమ్స్, అట్లాగే ర్యాపిడ్ టీమ్స్, అట్లాగే ఎస్కోర్ట్ టీమ్స్, సెక్యూరిటీ టీమ్స్ ఇవన్నీ వేసుకొని జిల్లాలో ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఆ free and fair election conduct చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపుగా డెబ్బై ఎనిమిది వేల మంది ఓటర్స్ రేపు వాళ్ళ ఓటు హక్కుని వినియోగించబోతున్నారు. సో దీనికి గాను మన జిల్లాలో ఈ గవర్నమెంట్ ఈ ఇన్స్టిట్యూషన్స్కి ఎక్కడైతే ఈ ఓటర్స్ ఉండే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాళ్ళకి లోకల్ హాలిడే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్టిట్యూషన్స్ అయితే ఉన్నాయో, రైల్వే, పిఎస్సీస్ ఉన్నాయో వాళ్ళకి కూడా ఓటర్స్ కనుక అక్కడ ఉంటే వాళ్ళకి కూడా స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వాలని డైరెక్షన్ కూడా జారీ చేసి వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేయడం జరిగింది. ఇంకా ప్రతి పోలింగ్ కేంద్రాల్లో ఎక్కడ ఇబ్బంది కలగకుండా, ఇబ్బంది జరగకుండా చూసుకోవడం కోసం ప్రతి పోలింగ్ కేంద్రంలో లైవ్ వెబ్కాస్టింగ్ కూడా సెంట్రలైజ్డ్గా పెట్టించడం జరిగింది. సో ప్రతి కేంద్రంలో నూట పన్నెండు కేంద్రాల్లో కూడా వెబ్కాస్టింగ్ పెట్టి అది ఎలక్షన్ కమిషన్, అట్లాగే ఆర్ఓ గారు అక్కడ గుంటూరులో, అలాగే ఇక్కడ డిఈఓ ఆఫీస్లో కూడా ఎక్కడికక్కడ లైవ్గా మానిటర్ కూడా చేయడం జరుగుతుంది. పోలింగ్ సజావుగా జరుగుతూ ఉందా, ఏదైనా ఇబ్బంది ఉందా అనేది. కాబట్టి సో ప్రతి ఒక్కరు ఈ ఈ ఎలక్షన్లో జాగ్రత్త పాల్గొని మెయిన్లీ పోలింగ్ సిబ్బంది మీకు ఇచ్చిన ట్రైనింగ్స్ కూడా, ఎందుకంటే టూ టూ రౌండ్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరికి. దీంతో పాటు మైక్రో అబ్జర్వేషన్ కూడా పెట్టడం జరుగుతుంది ప్రతి కేంద్రాల్లో. Government of India, central government P S Us నుంచి తీసుకున్న ఈ మైక్రో అబ్జర్వేషన్ కూడా అక్కడ పెట్టి అన్ని సజావుగా జరుగుతూ ఉందని చూసుకోవడం జరుగుతుంది.
ఇంద్రకీలాద్రిపై మహాశివరాత్రి ప్రత్యేక పూజలు. మహాశివరాత్రి సందర్భంగా బుధవారం ఉదయం నుంచి సాయంత్రం శ్రీ మల్లేశ్వర స్వామి వారికి త్రికాల అభిషేకములు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు, ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి మల్లేశ్వరునికి ప్రత్యేక అభిషేకాల్ని నిర్వహించడం జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి కె రామచంద్రమోహన్ అధికారులు సిబ్బందికి తగిన సూచనలు చేసి భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకున్నారు.
రావాలి, ఏమంటే రావాలి, దర్శనం చేసుకోండి, ఇటు వచ్చేయండి. అమ్మ నిలబడద్దు, రావాలి. రా తల్లి, రండి. అమ్మ నువ్వు నడువు అమ్మ.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి ఆంధ్రప్రదేశ్ హోం మినిస్టర్ వంగలపూడి అనిత శివరాత్రి సందర్భంగా అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించి ఆలయ అధికారులు అనంతరం ఆలయ వేద పండితులచే వీరికి వేదాశీర్వచనం అందజేశారు. అమ్మవారి శేషవస్త్రం ప్రసాదం చిత్రపటం అందజేసిన ఆలయ అధికారులు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రెవెన్యూ డివిజన్లో కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సర్వం సిద్దం. జెడ్పీ హైస్కూల్లో ఎన్నికల ఏర్పాట్లను డీఆర్ఓ కె మాధురి పరిశీలించారు. తిరువూరు, ఏకొండూరు, గంపలగూడెం, విస్సన్నపేట, రెడ్డిగూడెం మండలాల్లో మొత్తం పన్నెండు సెంటర్లలో జరగనున్న ఎన్నికలు రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరగనున్న ఓటింగ్. రేపు ఓటు హక్కు వినియోగించుకోనున్న తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు.
అందరికీ నమస్కారం అండి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పురస్కరించుకుని ఈ రోజు పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. పొద్దున్నే ఎయిట్ నుంచి మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశాము. సో వెరిఫికేషన్ అంతా చేసుకుని, చెక్ లిస్ట్ వెరిఫై చేసుకుని, వాళ్ళు టీమ్స్ అందరూ వాళ్ళ సంబంధిత మెటీరియల్ తీసుకుని మన రూట్ ఆఫీసర్స్ తో పాటు రూట్ కి అలొకేట్ చేసిన బస్సెస్ వాళ్ళ పోలింగ్ స్టేషన్స్ కూడా మధ్యాహ్నానికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత రేపు పొద్దున్నే అట్ సిక్స్ ఏఎం మనకి మొత్తం ప్రిపరేషన్స్ అన్ని మళ్ళీ పెట్టుకుని ఎయిట్ కల్లా పోలింగ్ స్టార్ట్ అయిపోతుందండి. పోలింగ్ ఫోర్ ఓ క్లాక్ ఎండ్ అవుతుంది. అండ్ మళ్ళీ రిసెప్షన్ సెంటర్ కూడా ఇదే. సో మన ఫైవ్ మండలాలకి సంబంధించి మనకి పన్నెండు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో మన టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ వచ్చేసి తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఏడు మంది ఓటర్స్ ఉన్నారండి. వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు సవ్యంగా జరిగేలాగా ఇక్కడ వాటర్ అరేంజ్ చేయడం జరిగింది. పోలీస్ సపోర్ట్ కూడా మనకి ఉంది కాబట్టి ఇక్కడ ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరగకుండా పీస్ఫుల్ గా రేపు ఎలక్షన్స్ కండక్ట్ చేస్తాము. అండ్ ఎలక్షన్స్ కండక్ట్ అయిపోయిన తర్వాత పోలింగ్ బ్యాలెట్ పేపర్స్ అన్ని కూడా మనకి గుంటూరుకి షిఫ్ట్ చేసేస్తామండి. కౌంటింగ్ అంతా కూడా మనకి గుంటూరులో జరగబోతుంది. మార్చ్ మూడు నుంచి స్టార్ట్ అవుతుంది గుంటూరులో మనకి కౌంటింగ్ అనేది. దానికి సంబంధించి కూడా అందరికీ డ్యూటీస్ పడడం జరిగింది. రేపటికి ఆ, మనకి పీఓలు ఎంఈఓలతో పాటు రిజర్వ్ లో కూడా కొందరు స్టాఫ్ ని పోలింగ్ మెటీరియల్ ని పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ ఎక్కడైనా షార్టేజ్ జరిగితే మనకి వెంటనే మీట్ అవ్వడానికి ఆ మెటీరియల్ ఉంటుంది. సెక్టర్ ఆఫీసర్స్ కూడా ఇద్దరు పెట్టుకున్నాము మన డివిజన్ కి, వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. మైక్రో అబ్జర్వర్స్ కి, పీఓలకి అందరికి కూడా రెండు సార్లు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో డెఫినెట్ గా అంత మంచిగా జరగబోతుంది. సక్సెస్ఫుల్ గా ఎలక్షన్ ని మనం ఫినిష్ చేసుకుంటామని ఆశిస్తున్నాం. Thank you.
పరమశివుడి కృపా కటాక్షాలు రాష్ట్ర ప్రజలకి సిద్ధించాలని, ప్రజలందరినీ మహాదేవుడు చల్లగా చూడాలని గుడివాడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకాంక్షించారు. గుడివాడ పట్టణంలో ప్రసిద్ధిగాంచిన బంటుమిల్లి రోడ్లోని శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. పండితుల వేద మంత్రాల నడుమ దేవస్థానంలో ప్రదక్షిణలు నిర్వహించి అభిషేకాలు, పూజల్లో పాల్గొన్నారు. దేవస్థానం ఈవో కందుల గోపాలరావు వేద పండితులు స్వాగతం పలికారు.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ప్రముఖ న్యాయవాది దుక్కిపాటి రాధాకృష్ణ కృష్ణా గుంటూరు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో భాగంగా గుడివాడ, కైకలూరు, మండవల్లి, కలిదిండి, ముదినేపల్లి మండలాల్లో ప్రచారం చేసి ఈ రోజున గుడివాడలో మీడియా సమావేశంతో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపించవలసిందిగా, అలాగనే బ్యాలెట్ పత్రంలో శ్రీ దుక్కిపాటి రాధాకృష్ణ సీరియల్ నంబర్ పదిహేడుకి ఎదురుగా ఒక అంకె వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి స్వతంత్ర అభ్యర్థి అయిన నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరటం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు దుక్కిపాటి రాధాకృష్ణమూర్తి. నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నా బ్యాలెట్ క్రమ సంఖ్య పదిహేడు. నన్ను గెలిపిస్తే కనుక నేను నన్ను గెలిపిస్తే కనుక విద్యా వాలంటీర్ల తరఫున పోరాడతానని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని, అలాగే మెగా డిఎస్సి కోసం కృషి చేస్తానని, అలాగే లా నేస్తం తిరిగి ఏర్పాటు చేసేలా పోరాటం చేస్తానని, అలాగే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కల్పించేలా పోరాడతానని నేను ప్రమాణం చేస్తున్నాను. పార్టీలకు నిమిత్తం లేకుండా ప్రతి యువకులు, ప్రతి విద్యావంతులు, ప్రతి న్యాయవాదులు, అలాగే ఉపాధ్యాయులు, పట్టభద్రులు అందరూ నాకు మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ పదిహేడు దుక్కిపాటి రాధాకృష్ణమూర్తికి వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మెగా డిఎస్సి ఏర్పాటు చేసేలా, అలాగే ఉపాధ్యాయులకు ఏ సమస్య వచ్చినా సరే నేను ఎమ్మెల్సీగా పోరాడతానని, వాళ్ళ సమస్యలను తీరుస్తానని నేను ప్రమాణం చేస్తున్నాను. నా పేరు దుక్కిపాటి రాధాకృష్ణమూర్తి. నా బ్యాలెట్ క్రమ సంఖ్య పదిహేడు. దాని ఎదురుగుండా మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.